జనం అడుగుతారని తెలిసి కూడా ఆయన మళ్ళీ పైకొచ్చి లాస్ట్ డిచ్ ఎఫర్ట్స్ కింద చేస్తున్నాడు అందులో భాగంగానే తాను ఏ ద్రోహాలు చేశాడు ఏ పాపాలు చేశాడు రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తర్వాత డివైడ్ అయ్యాక ప్రజల అవకాశం ఇచ్చిన పద్నాలుగు పంతొమ్మిది మధ్య అలాగే రాష్ట్రాన్ని ఎట్లా ముంచినాడో మొత్తం అట్ ది కాస్ట్ ఆఫ్ ఎంటైర్ స్టేట్ తాను కొన్ని తరాలు తిన్నా తరగనంత దోచుకున్నాడు తాను కానీ తన తండ్రి కోటలి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఈరోజు చూస్తున్నాడు జనం గుర్తించినారని తెలిసినా సరే జనం ఆల్రెడీ గుర్తించి రిజెక్ట్ చేశారని తెలిసినా సరే తన ఒక్కొక్క తంపుడు దీంట్లో అంటూనే ఉన్నాడు తన లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని చూస్తున్నాడు అవి జనం లెక్కలేక వేసుకోవట్లేదు రిజెక్ట్ చేశారు అందుకే ఆయన సభలు ఎట్లా జరుగుతున్నాయో చూస్తున్నారు కెమెరాలకు ఫిట్ అయ్యేటట్టు కెమెరా సరిగ్గా సరిపోయేటట్టు స్పీడ్స్లో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కదిలితే జనం ఎట్లా జనం పడుతున్నారో అది కూడా మీరు చూస్తున్నారు తేడా తెలుస్తుందిగా వాళ్ళ ఉంది అదే అది కూడా చెప్దామని నేను అనుకున్నాను వాళ్ళు ఏదైతే అన్నారో ఇది ఆ వెహికల్ నెంబర్ కూడా వాళ్ళు వేశారు ఇది పార్టీ నుంచి అఫీషియల్గా ఆర్టీసీ నుంచి తీసుకున్న సీఎం గారి క్యాంపెయిన్ కోసం తీసుకున్న వెహికల్ నెంబర్ కూడా పెట్టి అప్లై చేసింది ఎప్పుడు తేదీ చూడండి ఐ థింక్ ఇరవై ఐదు చేశారు ఇరవై ఆరవ తేదీ ఈసీ దానికి పాస్ కూడా ఇష్యూ చేసిన పాస్ ఇది ఐ థింక్ ఈ నెంబరే చెప్పినట్టున్నారు ఏపీ సిక్స్టీన్ జెడ్ జీరో త్రీ సిక్స్ త్రీ ఇది దీంట్లోనే ఉంది ప్యాంట్రీ కార్ వీళ్ళు అడిగిన దాంట్లో కూడా ప్యాంట్రీ కార్ అన్నది వాళ్ళు ఇచ్చింది కూడా దానికి ఈసీఈ సర్టిఫికేట్ ఇచ్చింది ఇది ప్యాంట్రీ కార్ నేను తగ్గటే ఎప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు వీడు గవర్నమెంట్లో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన తిరిగాడు అప్పుడు ఉన్నది ఇప్పుడు అలాంటిది ఫెసిలిటీనే ఉంటుంది ముఖ్యమంత్రి పోతున్నప్పుడు పార్టీ తీసుకున్న ఫెసిలిటీ ఇది పూర్తిగా నాకు అవసరమైతే పే చేసి తీసుకున్న ఫెసిలిటీ ఇదే కాదు దీని మీద ఐ థింక్ చంద్రబాబు నాయుడు కూడా ఇచ్చాడా లేక లోకేశ్వర్కే కలిసి అన్నాడు ఆ ట్విట్టర్ ఎందుకు పెట్టాడో తెలియదు దాని వీళ్ళ కోసం ఏమన్నట్టుంది దాని దాన్ని ఇంత దుర్వినియోగం ఎవరు చేసి ఉంటారు ఆ ప్లాట్ఫామ్ తండ్రి కొడుకులు చేసి అసలు వెనక ముందు ఎద్దు వినిందంటే ఇమీడియట్ కట్ అయ్యిపోయినట్టు అసలు ఎద్దు ఎద్దు ఎంత ఉందా లేదా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం లేదని అనుకోవడం దీంతోపాటు నిన్న అంగోటి కూడా వచ్చినట్టుంది మా కాళాహస్తిలో పార్టీ అధికారికంగా తీసుకున్న గోడౌన్లో సరుకు పెట్టుకొని ఏది బిల్లులన్నీ పే చేసి తెచ్చి పెట్టుకునే సరుకు అన్నీ చూస్తే దాని మీద కూడా ఏదో ఇది ఉందని చెప్పి యాగీ చేసి గొడవ చేసి అధికారులు వరకు లాకపోయారు నా అనుమానం ఏదంటే మా పార్టీ ఆఫీస్లో కూడా వస్తారేమో వచ్చి పార్టీ ఆఫీస్కి వచ్చినా కూడా ఇది మేము పోవాలి టీడీపీ ఆఫీస్లో పోవాలా అంటే ఏదైతే ఆథరైజ్డ్ ఇది ఉంది అసలు లీగల్గా నడుపుతున్నది ఏదైతే ఆర్టీసీకి పెట్టి లీగల్గా తీసుకున్నది వీటి మీద ఇలాంటి వాటి మీద తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి మీడియా వాళ్ళ మీడియా ఉంది కదా అని చెప్పి దాంట్లో రచ్చ చేసి ఆ మనసులో రోజు చేతులు దురుపుకొని దాని మీద మళ్ళీ అపాధి చెప్పరు లేదా పొరపాటు అయింది అన్నారు ఇంకో దాని మీదకి పోయి ఈ దివాళా కోరుతనం దిగదారుతనం కూడా నేను అన్ను ఇంక దివాళా కోరుతనం అంటే ఎత్తిపోయినారు వాళ్ళకి ఏమి ఏం లేదు చెప్పడానికి ఏం లేదు ఒక రాజకీయ పార్టీగా ఎన్నికలు నెల రెండు నెలల్లో ఉన్నప్పుడు మా అజెండా ఏంది మేము ఏం చేయాలనుకుంటున్నాం అది చెప్పాలా లేదంటే అవతల పక్షం ప్రత్యర్థులు వాళ్ళు ఏది ఫెయిల్ అయ్యారో అది చెప్పాలా దీని చెప్పి జనం లేకపోతారా అసలు గేమ్ సబ్జెక్టే లేనట్టు లేదు నిజంగా వాళ్ళ దగ్గర జనం దగ్గరికి పోయి ఏం చెప్పాలన్నా చీ కొడతారు ఎందుకంటే ఇంతకుముందు నువ్వు ఏం చేశావని అడుగుతారు జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి మరీ చూపుతున్నారు మళ్ళీ వస్తారు పద్నాలుగు పంతొమ్మిది వేలు వీళ్ళు మోసం చేశారో మీకు గుర్తుంది కదా అని కాబట్టి అది మాట్లాడలేరు నువ్వు ఇట్లాంటివి రోజు ఒకటి పద్ధతులు లేవు కానీ ఏమొస్తుందో తెలియదు అంతా చేస్తే ఈ ఆఫీస్ కూడా అలాంటిది అంటారు ఇంకోటి ఏదో ఒకటి అంటారు దానికి మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి లేకపోతే ఈసీ దగ్గర మీకు రెస్టర్ చేస్తారు కానీ ఈనాడు ఆంధ్రప్రదేశ్లో బ్యానర్ వేయటం చేస్తారు వీళ్ళ బతుకంతా కూడా ఆ దింపుడు కళ్ళ మాస్ అనేది కూడా పోయినట్టుంది ఇంకంతా అయిపోయింది ఏం లేదు కాబట్టి పోతూ పోతూ ఇంత బోదదు అంతే తుడుచుకుంటుంటాడు అట్లీస్ట్ మీడియా స్పేస్ దాంతో ఇది అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ చెప్పేవాళ్ళు కానీ చెప్పడానికి అంత స్పేస్ దొరకకుండా చేయాలనే కప్పు లేదా ఎలాగో ఎలాగూ రాలేకపోతున్నామని ఆ దీంతో లాస్ట్లో ఉండే ఆ వాళ్ళ ఏడుపు కడుపు వంట ఇవన్నీ కలిసి ఇలాంటి వాటికి వస్తున్నాయి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఇది మరి ఏది నెల రోజులు టైం ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేస్తున్నామో చెప్పాలన్నా లేదా ఇలాంటి వాటికి పోతారా ఎవరన్నా నిజమైనవిట్టే చేయొచ్చు తప్పకుండా కానీ పార్టీ అనుకుంటే ఏదో పవన్ కళ్యాణ్ అంటే ఆయన పార్టీ లేదు ఏమి లేదు ఏదో తెలియదు తప్పు కంప్లైంట్ ఇచ్చినా అంటే అనుకోవచ్చు వీళ్ళు అధికారంలో ఉన్నారు అంతకు చూసారు ఇప్పుడు పార్టీ రీజనల్ పార్టీగా నలభై ఏళ్ళ నలభై ఐదేళ్ళు ఉన్నారు వీళ్ళకు సంబంధించినంత వరకు ఒక క్లారిటీ అయితే ఉండాలి పెట్టే ముందు లేదా అధ్యక్షుడో ఆయన ముఖ్యమైన వాళ్ళు ఈసీ కంప్లైంట్ ఇచ్చే ముందు ఇంట్లో కొంత సరుకు చెప్పేదంటే అంటే జనం నవ్వుకుంటారా కాబట్టి సీరియస్గా చూస్తారా అనుకోవాలి తప్పుడు ఆరోపణలు చేసే ముందు అది ఉన్నట్లేదు అంత ఇంగితం అంతా పోయినట్లుంది అక్కడే పోయినాక ఢిల్లీలో తిరుగుతున్నాడు చక్కర్లు పడుతున్నాడు అక్కడే తిరుగుతున్నాడు అంతకుముందు పోయి ఒకసారి పోయి వచ్చాడు మళ్ళీ పోయినాడు అక్కడే తిరిగాను దర్శనం కోసం ఇవన్నీ దేనికోసం చేసేటట్టు అక్కడ పోయి అంత ఇది కావచ్చు ఈ రోజు వచ్చి భవిష్యత్ తెలుగు రాదని అమిత్ షాకో మోడీకో తెలుగు అర్థం కాదులే ఇంక ఇక్కడ ఉండేది ఎలాగో మన ఏజెంట్లే కదా ఇక్కడ స్టేట్ లీడర్షిప్లో ఉండేది రిపోర్ట్స్ వాళ్ళకి తెలియలేని ఆయన మాట్లాడుతున్నట్టున్నాడు తెలుగులో మాట్లాడితే పోతూ చెందుతుంది అని ప్రజలకు తెలుసు కదా ఉత్తరాది వాళ్ళకో లేక మోడీకో అమిత్ షాకు తెలియదు రాష్ట్ర ప్రజలకు తెలుసుగా ఈయన ఎంత ఆత్రంగా వాళ్ళ చుట్టూ తిరిగాడో కేసుల నుంచి ఎలాగో ఎలాగోలా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి డెస్పరేట్గా తిరిగిన చంద్రబాబు కానీ దానికి రాయబారినట్టున పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఎంతగా ఇది చేశారు ప్రజలకు తెలియదా అందరు చూస్తూనే ఉన్నారుగా అయినా ఆయన నమ్మకం ఏంటంటే తను ఏదంటే తన మీడియాలో వస్తుంది అది ఇంత డిస్కషన్ అవుతుంది జనం దానికి కొంత నమ్మకపోతారా అనేది ఆయన ఆశకు పోయినట్లే ఎందుకంటే ఆయన తెలిసిన విద్య అదే కదా ఆ పార్టీ ఒక నర్సాపురం కూడా ఆయన రఘురామరాజుకు ఇస్తే ఎంపీలు అయితే కంప్లీట్ చంద్రబాబు నాయుడు లేక వాళ్ళు డిసైడ్ డిసైడ్ చేసే వచ్చినట్టు ఉండేది అది ఒకటి ఎందుకో ఇది చేసే చేశారు కానీ అది కూడా ఇచ్చింటే అక్కడికి అయిపోయేది అతని ఇది తీరేది కోరిక తీరేది ఎన్నికల్లో కూడా ఏం జరుగుతుందో తెలిసేది రిజల్ట్ ఎట్లుండేది వన్ సైడ్ ఏకపక్షంగా ఉంది ఆల్రెడీ మిగిలిన వాటిలో కూడా గతంలో కనీసం వాళ్ళ కార్యకర్తలు ఎవరో కనపడేవాళ్ళు ఇప్పుడు అదేం కన కనపడలే మీ మీడియాలో నేను ఇంట్లో చూస్తున్నాం అందరూ ఒకరిద్దరు కండువాలు అప్పుడు వేసుకోవడం ఇంకా వాళ్ళు టీడీపీ తరఫున పోటీకి కని ఇన్నాళ్ళు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఆ లిస్టులో కనపడడం ఇవి ఆశ్చర్యంగా ఉంది ఇంతకుముందు కనీసం వాళ్ళ కార్యకర్తలు నిలబెట్టుకునేది బీజేపీ ఈసారి పూర్తిగా బీజేపీ పక్షాన తెలుగుదేశం పార్టీ తాను అనుకున్న వాళ్ళను బీజేపీలో ఉన్న వీళ్ళ ఏజెంట్ల ద్వారా నింపించారు అనేది మీ మీడియాలో వస్తున్న కథనాలను లేదా డిఫరెంట్ అభిప్రాయాలు చూస్తున్నా పేర్లు చూస్తున్నాయి అర్థమవుతుంది ఇంకా అందులో కూడా మళ్ళీ నిన్న ఏదో ఆడియో ఒకటి వచ్చింది బయటకు వచ్చింది మూడు కోట్లు ఇస్తే సీటు కూడా మారుస్తామని మార్చుకుంటాం అని చెప్పి ఆఫర్ ఇచ్చారనేది కూడా ఆడియో బయటకు వచ్చింది అంటే ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రం మాకెక్కడ పడుతుందని తెలియట్లే కానీ పైనుంచి మొత్తం అంతా చూస్తే మాత్రం మాకు సంబంధించినంత వరకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో ఒక నిజంగా సీరియస్ పార్టీ సీరియస్గా ప్రజలకు సేవ చేయాలనుకుంటే అనేది క్లారిటీ ఇవ్వాలా ప్రజలకు మనం అర్థం కావాలా నాయకుడు ఎలాంటి వాడు పార్టీ ఎలాంటిది అనేది ఒక సింగిల్ పార్టీగా పోయి ప్రజల ముందు పోయినప్పుడే వాళ్ళు తీర్పు ఇవ్వడానికి అవకాశం బాగుంటుంది తలగూర గంపలాగా ఎన్నికల దగ్గరికి వచ్చినప్పుడు కాళ్ళు గడ్డాలు పట్టుకొని అతుకులు వేసుకునే ముందుకొస్తే అది అష్టావక్ర ఉంటుంది తప్ప ఓ పర్ఫెక్ట్ పిక్చరు రాదు దానివల్ల ప్రజలు తీర్పు ఇవ్వడంలో కష్టమవుతుంది రెండోది ఊడికన్నా వాళ్ళని కోరుకుంటే కూడా అది పోతుంది వాళ్ళ వాళ్ళ వైపు చూస్తే అక్కడ జరుగుతున్నది చూస్తే రేపు తీర్పు ఎట్లుంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది ఈ పక్క మేమేమో పూర్తి స్పష్టత ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో చెప్పారు మా నాయకులు కిందికి వెళ్ళి చెప్పారు మా టీము రెడీగా ఉంది ప్రజలు చూజ్ చేసుకున్నారు ఆల్రెడీ అటువైపు డెస్పరేషన్ నుంచి పుట్టి కేవలం స్వార్థంతో వాళ్ళ స్కిన్ ప్రొటెక్ట్ చేసుకోవడానికో వాళ్ళ ఆస్తులు ప్రొటెక్ట్ చేసుకోవడానికో కేసులు తప్పించుకోవడానికో ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చేస్తున్న నాటకంలో వీళ్ళు మొత్తం బలి అయినారు అనేది ఆల్రెడీ ఇప్పటికే పూర్తి అందరికీ అర్థమైంది కానీ ప్రజలు కూడా అది నిర్ణయించుకున్నారు ఎటు ఎటు అనేది మరింత సుస్థిర నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు ముందున్న దానికంటే ఇప్పుడు వచ్చేసరికి ఓకే ఎక్కడైనా ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా కాదు ఇటువైపు స్పష్టమైన లీడర్ ఉన్నాడు స్పష్టమైన అజెండాతో పార్టీ ఉంది వైఎస్ఆర్సీపీ ఈ వైపు ఏమో అధికారమే పరమావధిగా చేసుకుని దానికోసం ఎలాంటి ఇదైనా చేసే ఒక గంప ఒక మంద ఆఖరు నిమిషంలో కలిసి ఒక మందలాగా వచ్చి పడ్డారు కాబట్టి దీన్ని రిజెక్ట్ చేయాలా అని ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి తగిన రకంగా ఈ పది రోజులు పదిహేను రోజులు కానీ వాళ్ళ మధ్య పొత్తుల చర్చలు కానీ లేదా సీట్ల డిక్లరేషన్ పవన్ కళ్యాణ్ వాళ్ళు అరవై డెబ్బై అంటే ఇరవై నాలుగు దించడం ఆ తర్వాత అది కూడా తీసేసి ఇరవై ఒకటికి విధించడం అందులో కూడా చంద్రబాబు నాయుడు తన మనుషుల్ని సుమారుగా గుప్పించడం దాని వాటి చొప్పించడం బీజేపీలో కూడా అది అదే పనిగా ఇది చేయడం ఈ మొత్తం దీంట్లో ఒక వ్యక్తి ఆడుతున్న నాటకం చంద్రబాబు ఆడుతున్న నాటకం ఆ నాటకానికి ఎంతమంది బలి అయినారు ఇంక్లూడింగ్ జాతీయ పార్టీతో సహాయటం చేశాడైతే బాగా రుజువు అయింది ఇది ఇంతకుముందు అని రాయలసీమ ద్రోహిణి అని ఎట్లా అన్నాడు ఇది కూడా అలాంటిది ఆయన ఏదేదేది చేశాడో ఆయన నీళ్ళు గంటకట్టే గౌరవం ఏమైనా ఉంటుందా ఆయన నీళ్లు తీసుకురావడం ఎక్కడ ఏ రోజు ఆలోచించాడు ప్రాజెక్ట్ గురించి ఏ రోజు ఆలోచించాడా అయినా సరే నిస్సిగ్గుగా ఈరోజు అది అనగలుగుతున్నాడు అంటే జనం జ్ఞాపక శక్తి మీద ఇది లేదా ఇట్లా అంటేనే అనాలి మా ఈనాడు మా జ్యోతిలో వేస్తారు నేను చూసుకొని చదువుకోవాలనుకుంటా అంటాడు ఎవరు నీళ్లు తెచ్చారు ఈరోజు దాన్ని స్థిరంగా డ్యాములన్నీ రిజర్వాయర్లు అన్నీ ఫుల్గా ఉన్నాయి ఊరు వల్ల అసలు ఇప్పుడు తీసుకుంటున్న లిఫ్ట్ కానీ పూర్తి అయితే రేపు రాయలసీమకు రాబోయే కంటిన్యూస్ ఒక స్టెబిలైజ్ కాబోయేది వాట్ ఎవర్ ఇరిగేషన్ ఉండేది అలాగే కుప్పంకి ఈరోజు కావదో ఇన్ని వర్షాలు పడితే రేపు నీళ్లు రావడానికి ఏర్పాటు ఎవరు చేశారు కుప్పం కూడా ఆయన కాన్స్టిట్యున్సీ కూడా ఇవన్నీ తెలియవా ప్రజలకు చెప్తున్నా కదా వాళ్ళు ఆయన అనుకునేది తను ఏది మాట్లాడితే అది వేసే మీడియా ఏదైతే ఉందో అది పద్దం లేసి ఆయనే చూసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వడానికి సెల్ఫ్ డిఫనటిజం దీంట్లో ఆయన ఉన్నాడు కొట్టుకుంటున్నాడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఆయన మళ్ళీ వచ్చాడు బెంజి గారు కేజీ బంగారం ఇస్తాడని అని గారు కాదు ఇంకా ఇప్పుడు కొత్త మార్గం కారు ఇచ్చిన కేజీ కాదు యాభై కేజీలు ఇచ్చిన పెన్షన్ అయ్యో నాలుగు వేలు ప్రకృతి పడి నాలుగు ఎందుకున్నాడు ఆయన నలభై వేలు అయినా దానికి ఏమి వాల్యూ ఉండదు కరెన్సీ నకిలీ అంతే తేలినాక దానికి వాల్యూ అనేది ఉండదు రిజర్వ్ బ్యాంక్ ముద్ర అన్నీ ఉన్నా ఏం కొట్టినా నువ్వు అని తెలిసిన తర్వాత దొంగ దొంగనోటి ఎవరి దగ్గరికి ఆ చంద్రబాబు అంటేనే నాకు ఆయన ఏది చెప్పినా అది జరగదు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవి మొత్తం ఆపేస్తాడు అనే విషయం ప్రజలకు బాగా తెలుసు ఈరోజు ఇప్పుడు ఏమైతే తీసుకుంటున్నారో నాలుగు వేలకు దిక్కు కాదు అదే నచ్చింది ఇప్పుడు మూడు వేలు వచ్చేది ఎగిపోతారు మూడు వేలు శాచురేషన్ బేసిస్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల పైచీలు పెన్షన్లు ఇస్తున్నారు చంద్రబాబు ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది ఉన్నాయి ఐదు నెలలు నాలుగు మూడు నెలల ముందు వరకు ఆయన ఎలక్షన్లకు మూడు నెలల ముందు వరకు ఇది అరవై ఆరు లక్షలు ఉన్నాయి ఈయన నాలుగు వేలు ఇస్తే అది ఐదు లక్షలకు పది లక్షల మందికే దించుతాడు అరవై లక్షల నుంచి పది లక్షలు పదహైదు లక్షలు ఇరవై లక్షలకు దించుతాడు మూడు వేలు ఉంచుతాడా లేదా అనేదే ఇది రెండు వేలు చేస్తే అరవై ఆరు లక్షలు నాడు ఆయన బడ్జెట్లన్నీ కూడా తన అట్లా బయటికి డైవర్ట్ చేసుకోవాలా ఇప్పుడు ఏదైతే డీబీటీ ద్వారా కిందికి పోతుందో దాని స్థానంలో మళ్ళీ జన్మభూమి కమిటీ ఎట్లా తీసుకురావాలా పాత తెలుగుదేశం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉండేది మళ్ళీ ఏ రకంగా తీసుకురావాలని అదే చేస్తాడో అదే జరుగుతుంది కూడా ఇది ప్రజలకు కూడా బాగా తెలుసు అందువల్ల ఎప్పుడైతే ఈయన ఒక నకిలీ నోటని తెలిసిందో దీనికి వాల్యూ లేదని తెలిసిందో చంద్రబాబు నాయుడు ఆయన ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు ఆ విషయం చంద్రబాబు కూడా తెలుసా అని నా అనుమానం అందుకే నిజంగా ఆయన చెప్తున్నవి సీరియస్ అయితే మా పత్రికలు చూడండి నేను పెద్ద అక్షరాలతో వాడు రెండో ఒకటి పోలే ఎక్కువ సర్క్యులేషన్ ఉండేవాడు దాని రోజులకు పోలే ఎందుకంటే నంబర్ అని తెలుసు ఇతను చెప్పేది ఆ సిక్స్ పాయింట్ కాదు సెవెన్ పాయింట్ అయినా ఇవైనా ఆయన కూడా దాని మీద చెప్పుకోండి నిజంగా ధైర్యం ఉంటే ఇవన్నీ పొద్దుపోని కంటైనర్లో ఇది ఉందని ఇంకో దాంట్లో ఏదో ఉందని ఆ బస్సులో తీసుకెళ్ళారు ఆ గోడౌండ్లో తప్పుడు కంప్లైంట్లు ఇప్పించి లేదా నోటికొచ్చేటట్టు బూతులు తిట్టి వీటి బదులు ఆ పాజిటివ్ అది ఎత్తుకొని పోవచ్చు కదా అయినా అయ్యా ఇదిగో నేను ఇంత ప్రమాణంగా ఇస్తా ఇవ్వబోతున్నాను నమ్మండి అని చెప్పొచ్చుగా ఎందుకు గట్టిగా అని లేకుండా ఉన్నాడు అసలు ఇంతవరకు ఆ పార్టీ వాళ్ళు అపోజిషన్లో ఉండేవాడు ఎంత అగ్రెసివ్గా గడప గడపకు పోవాలా జనం లేకపోవాలా పోవడానికి ఎందుకంటే అపోజిషన్లో ఉన్నాడు చెప్పడానికి ఉండాలా ఒక్కసారైనా తెలుగుదేశం వాళ్ళు మేము వెళ్తున్నాం అధికారంలో ఉండి మా నాయకులు మా ఎమ్మెల్యేలు గడప గడప రెండు సార్లు మూడు సార్లు పూర్తి చేశారు ఇంటింటికి ఎక్కడికి వెళ్ళినా ఆధారణ ఉంది వాళ్ళని ఒకసారి అయినా ఎందుకు పోలేకపోయారు ధైర్యం ఎందుకు రావట్లే అంటే ఎక్కడ పోయినా చీకొడతారు పద్నాలుగు పంతొమ్మిది చూసిన వాళ్ళే మొహం విధానంగా ఇప్పుడు ప్రజలకు భయం ఉండేది ఈయన మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవన్నీ ఆగిపోతాయి ఇంటి దగ్గరికి చేస్తున్న వాలంటీర్ల సిస్టమ్ పోతుంది మళ్ళీ పాత జన్మభూమి కమిటీలు వస్తాయి అనే స్పష్టత ఆయన మీద ఉంది చంద్రబాబు మీద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈయనే మళ్ళీ వస్తేనే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి ఏదైతే డెవలప్మెంట్ జరుగుతుందో సస్టైనబుల్ డెవలప్మెంట్ ఫ్యూచర్ అందరికీ ఉపయోగపడే డెవలప్మెంట్ అది కంటిన్యూ అవుతుంది వచ్చే ఫైవ్ ఇయర్స్కు రాష్ట్రం రూపం మారుతుంది బ్రహ్మాండమైన అభివృద్ధికి చేరుతుంది అని కూడా ప్రజలకు స్పష్టత ఉంది అందుకే చంద్రబాబు ఎక్కువ మాట్లాడి నవీనంగా మాట్లాడుతున్నాడు అవి చిన్న చిన్న దాంతో వాళ్ళు వేసుకుంటున్నారు చిట్లు పెద్ద అక్షరాలతో వేస్తున్నారు ఆయన ఏదైనా నిజంగా వాళ్ళు చెప్తున్నది ఏదైతే ఏ పార్టీ అయినా గర్వంగా చెప్పుకోవాలో ప్రామిస్ అవి చిన్న చిన్నగా వాళ్ళు వేస్తున్నారు వాళ్ళకు తెలుసు ఆయనకు తెలుసు అన్ని అబద్ధాలు Aditya, I heard that you got a package of 42 LPA in our office and you just have a work experience of 3 years. How is that possible, man? It's simple. I just changed my field to prompt engineer and prompt engineer is hottest job in 2024. That's why I'm getting...